మహాత్మా జ్యోతిరావు పూల నూట తొంభై తొమ్మిది జయంతి ఉత్సవాల సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ నుండి జ్యోతిరావు పూలే జయంతి అంగరంగ వైభవంగా తిరుపతి జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ చేతుల మీదగా జరిపించారు ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ యాదవ్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం ముఖ్య అతిథిగా కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు డైరెక్టర్లు మరియు కలెక్టరేట్ ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు వికృతంగా మన మీద అంటే బీసీఎల్ మీద మనం ఎస్ఎల్ గురించి చదువుకున్నాం బీసీఎల్ మీద కూడా అంతే వికృతంగా ఉండే సమాజ భావం కూడా అగ్రవాళ్ళ అందరూ దాడి చేయడము మనల్ని వెనక్కి పడినట్టు విలువేషన్ చూడడం ఇలాంటివి కూడా ఆరోజు జరిగాయి దాంట్లో భాగంగానే నలభై ఎనిమిదిలో తన స్నేహితులైన ఒక బ్రాహ్మణ కులానికి బ్రాహ్మణ పెళ్లి కనిపిస్తే ఆ పెళ్లిలో జరిగిన అవమానమే జ్యోతిరావు ఇన్స్పైర్ చేసి

ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది వర్గాలకి పదిహేన వర్గాలకి రాజకీయంగా కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ లేదా ఉద్యోగ నియామకాల్లో కానీ అనేక మంది కూడా రాష్ట్రాల్లో అనేక పదవుల నుంచి గౌరవించిన చరిత్ర మనం చూసాం అదేవిధంగా నేటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ చూస్తే ఏదైతే బలకైన వర్గాల కోసం కుల విలక్ష పైన పోరాటం సాగించిన మహనీయులు ఆ రోజు మన బిడ్డలందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా చదువుకోవాలని ఆ రోజు తన భార్యని సాగిపోతే ఒక టీచర్గా పరిచయం చేసి పేద బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా ఆనాడు చదువుకోవాలని నేను పునాదిం చేసిన కుటుంబం ఆ రోజు మహాత్మా జ్యోతి రాంధీ మనం స్వతంత్రం నుంచి చెప్పుకుంటాం స్వతంత్రం రాకముందే పేరుతో యొక్క కాదు అందరి కూడా పొందడం మనం చూసాం ఎందుకంటే మహనీయుల యొక్క చరిత్ర మహనీయుల యొక్క చూపిన మనం ప్రయత్నిస్తూ ముందుకు సాగితే మన బిడ్డల భవిష్యత్తు అంతా రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తున వారు అంటాం దానికి అనుగుణంగా ఈ రోజు ఏదైతే ఎన్నికలకు సంబంధించిన హామీ ఏదైతే ఉందో అందరికీ న్యాయం చేసే దిశగా ముందుగా వెనకబడిన వర్గాలు కానీ ఎస్సీలు కానీ ఎస్ఈలు కానీ మైనార్టీలు కానీ అగ్ర వర్గాల్లో ఉండే పేదలందరినీ కూడా ఆదుకోవాలనే దిశగా అనేక కార్యక్రమాలకి గత శ్రీకారం పొంది ఒకసారి చూస్తే అధికారులు అందరూ కూడా ఐఏఎస్ అధికారులు కానీ మొత్తం ప్రభుత్వ యంత్రాంగాలు మొత్తం ఏ విధంగా కదిలేకి వచ్చి భారీ ఎత్తున ప్రతి నిత్యం కూడా చూస్తే అధికారులందరూ కూడా ప్రజల వద్దకే వెళ్ళి వారి సమస్యను పరిష్కరించుగా ఈ రోజు కృషి చేస్తా ఉన్నారంటే వారికి కూడా ఎక్కడ కూడా రాజకీయ ఒత్తిడి లేకుండా ఫ్రీగా కూడా ప్రజలకు సేవ చేయండి ప్రజా సేవ మనం పరమాధ్యేయంగా పనిచేయాలనే ఒక మాన్యుల ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు त्रिलुवा अंधकीय तबरतनी है, तेरी ज़्यादा एकांतियाँ हैं, इतने इतना बड़-बड़ा तालसी, उपोदय की पानी का पाठ चला, उस पाठ चीज़ चला, अधिकार मिला, त्रिलुवा खुले रहते हैं, सत्यशाला समाज के दाल, उसका संबंध राजनीति से, अंतिम ऐला तालसी मंगलियाँ ना भी समानता मंगलिकी उस चला एक वो प ना कुछ और मना अंदर सोच चालू थे पहले तो बड़ा दोष आया का प्रेम था इतना संदेश हम रोज़ जो बड़ा चालू था शक्ति करती हो इतनी मंडी आई नहीं शक्ति ना आई मार्टा इतने पर्याय से समाज का लगे तो सारे लोग के अंदर रिसीव इन डिपार्टमेंट रिसीव ऑथराइजेशन पर और अन्य डिपार्टमेंट्स का हां तो हम पूर्ति वाले बारे पूर्ति

अपनी ओपन इक्वालिटी उन्होंने अधिकतम कुवर मुक्ति मान। परिवेश का भाषण ऐसे नहीं था कि आह इधर को रोकोगे, इधर को रोकोगे। हम्म। परिवेश का उपस्थापित इधर को रोकोगे, को रोकोगे। पन्ना शेष